Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. అలానే ఫ్రెండ్స్, ఈ రాధ కృష్ణార్పణం అనే story one year back start చేయడం జరిగింది. ఎనిమిది ఎపిసోడ్లు ఇచ్చానండి, కానీ కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టడం జరిగింది. కాబట్టి మీకు ఈ స్టోరీకి ఫస్ట్ ఎపిసోడ్ ఎయిట్ ఎపిసోడ్స్ కూడా కంటిన్యూషన్ ఉండదు. అందుకే నేను డిస్క్రిప్షన్లో ఈ రాధ కృష్ణార్పణం అనే ప్లేలిస్ట్ ఇస్తున్నానండి. అందులో ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉన్నాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ ఒకసారి విన్న వాళ్ళైనా ఇంకొకసారి ఆ వీడియోస్ని రెఫర్ చేశారంటే మీకు స్టోరీ కంటెంట్ ఏంటో అర్థమవుతుంది. ఎందుకో తెలియదు కానీ ఈ స్టోరీకి వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయండి. కానీ ఈ స్టోరీ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ లాస్ట్ వరకు చదివేశాను. మంచి కథని మిస్ అయిన వాళ్ళు అవుతారు. సో దయచేసి ఇంట్రెస్ట్ లేదు అని వదిలేసిన వాళ్ళు కూడా ఇంకొకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది కథ. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం ముప్పై ఒకటవ భాగం. పొద్దుట జరిగిన చిన్నపాటి గొడవకు రాధిక కూడా తన గదిలోనే ఉండిపోతే అర్థం కాని సంజయ్ మనస్తత్వాన్ని ఆలోచిస్తూ ఉండిపోయింది ముసలమ్మ. అప్పుడే రాధిక అంటూ సంజయ్ పిలవడంతో ఎప్పుడూ లేనిది తన రూంలోకి వచ్చిన అతన్ని చూసి కంగారుగా రాధిక లేచి నిలబడితే మంచం మీద పడుకుని ఉన్న ముసలమ్మ కూడా ముఖం నిష్ఠూరంగా పెట్టుకుని లేచి కూర్చుంది. వాళ్ల ముఖంలో ఎక్స్ప్రెషన్ని గమనిస్తూనే రాధిక ఎదురుగా వెళ్లి నిలబడ్డాడు సంజయ్. క్షమించండి, పొద్దున నా వల్లే అలా అని రాధిక అంటుండగానే, I'm sorry Radhika, అందరికీ బట్టలు తీసుకొచ్చి నీకు తీసుకురావడం కోకపోవడం నా తప్పే, కానీ ఇది కావాలని చేసింది కాదు, నిజంగానే నాకు గుర్తులేదు అన్నాడు. అయ్యో మరేం పర్వాలేదు బావా, ఇప్పుడు నాకు తీసుకురాకపోతే మాత్రం వచ్చిన నష్టమేముంది చెప్పండి, మీరు బాధపడకండి, కానీ నా వల్లే అత్తయ్య మిమ్మల్ని కోప్పడ్డారు. పర్వాలేదులే అంటూనే తను తీసుకొచ్చిన బ్యాగ్లో నుండి ఒక బాక్స్ ఓపెన్ చేసి ఇస్తుంటే అదేంటో అర్థం కాక చూస్తుంది రాధిక. నీకోసం చీర తీసుకొచ్చాను, చెప్పాను కదా పొరపాటున మర్చిపోయానని, అందుకే ఈసారి ప్రత్యేకంగా నీకోసమే అదే పనిగా వెళ్ళి తీసుకొచ్చాను, తీసుకో అంటూ ఆమె ముందు పెట్టాడు సంజయ్. మొట్టమొదటిసారి తన భర్త తన కోసం తీసుకొచ్చిన బహుమతిని చూడగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరాయి రాధికకి. తీసుకో రాధిక అని సంజయ్ అంటుంటే thank you బావా అని సన్నగా అంటుంది. నవ్వి బామ్మ ముందు మోకాళ్ళ మీద కూర్చుని, సారీ బామ్మ, నా మీద నీకు చాలా కోపం వచ్చి ఉంటుందని నాకు తెలుసు, కానీ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసేయ్, ఇదిగో నీకోసం ఈ చీర తీసుకొచ్చాను తీసుకో అన్నాడు.
సంతోషంగా, నాకెందుకయ్యా, దానికి తెచ్చావుగా చాలు, అనవసరంగా నీ గురించి ఏదేదో ఊహించుకున్నాను, ఏమనుకోకు బాబు అంది ముసలమ్మ. మరేం పర్వాలేదులే బామ్మ, పొరపాటు నాదే, నువ్వనుకోవడంలో తప్పులేదులే అని నవ్వాడు సంజయ్. సంతోషంగా ఉండు బాబు అంటూ అతని తల నిమరగానే, ఇప్పుడు వెళ్ళి మా అమ్మని కూల్ చేసుకోవాలి అంటూనే రమ దగ్గరికి వెళ్ళాడు. ఇంట్లో వాళ్ళంతా రాధికని అలా చూడడం నచ్చక బాధగా కళ్ళు మూసుకుని ఉన్న రమ సంజయ్ గొంతుకు అతని వైపు కూడా చూడకుండా మరోవైపుకు తిరిగి పడుకుంది. ఏంటమ్మా ఇది, పొరపాటు నాదేనని చెప్తున్నాను కదా, ఇంకా నువ్విలా ఉంటే ఎలా? అత్తయ్య, బావ నా కోసం చీర తీసుకొచ్చాడు చూడు అంటూ అదే టైంకి రాధిక లోపలికొచ్చింది. ఏంటి అంటూ అటువైపు తిరుగున్న రమ తల పక్కకి తిప్పి చూసింది. చూడత్తయ్య, నా కోసం మర్చిపోయాడని మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాడు. బావని అర్థం చేసుకోకుండా అనవసరంగా నువ్వు బావని అరిచేసావని నవ్వుతూ చెప్తుంది రాధిక. ఆమె చెంప నిమురుతూ, నీకు నచ్చిందా రాధి? చాలా నచ్చింది అత్తయ్య. సరే నువ్వెళ్ళు, కానీ నువ్వు బావని కోపడకూడదు. కోపడం లేవే అని రమ అనడంతో రాధిక నవ్వి వెళ్ళిపోయింది. ఇప్పటికైనా నా మీద కోపం తగ్గిందా అమ్మా అని అడిగాడు సంజయ్. సంతోషం, అర్థం చేసుకున్నావు మనిషిని. ఇది చాలా చిన్న విషయమమ్మా, నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావు? నిజమేరా, కానీ రాధికని చూస్తే నాకు మీ శ్యామలత్తయ్యే గుర్తొస్తుంది. మేమిద్దరం ఎంత స్నేహంగా ఉండేవాళ్లమో నీకు తెలీదు. అందుకే రాధికని విడిగా చూస్తే నా మనసు ఒప్పుకోవట్లేదు అని బాధపడుతుంటే ఇంకేమీ మాట్లాడలేకపోయాడు సంజయ్. లెమన్ ఎల్లో కలర్కి సీ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న కట్ వర్క్ శారీ చూడగానే కంటికి నింపుగా అనిపిస్తుంటే ఎంత బాగుందో అనుకుంటూ ఆ చీరను గుండెలు కదుముకొని, నాకు తెలుసు బావా, నువ్వేదో హడావిడిగా మర్చిపోయావు, కానీ నేను నీకు ఎప్పటికీ గుర్తుంటాను. నేను చెప్పకుండానే నాకిష్టమైన రంగుతో మొట్టమొదటిసారి కానుకిచ్చావు అంటూ దాన్ని భుజం మీద వేసుకుని అద్దంలో చూసుకుని మురిసిపోతుంది రాధిక. తన సంతోషాన్ని కళ్ళ నిండుగా నింపుకుంటుంది ముసలమ్మ. చూసావా బామ్మ, బావ పొరపాటున మర్చిపోయాడేమో కానీ నా కోసం ఎంత మంచి కానుక తెచ్చాడో, ఎంత బాగుందో. నిజమేనే, చాలా బాగుంది. నేనే పొరపాటు పడ్డాను. నీకు ప్రత్యేకంగా ఇద్దామని అప్పుడు తీసుకురాలేదేమో అంటుంటే సిగ్గుపడుతూ తలొంచుకుంది రాధిక. నా బట్టలెంత బాగున్నాయో అనుకుంటూ చూసుకుని మురిసిపోతున్న గౌతమికి వాళ్ళ నాన్న ఫోన్ చేయడంతో, హలో నాన్నా, ఎలా ఉన్నావే? బాగున్నాను నాన్నా. మీ బావ నీ దారిలోకేమైనా వచ్చాడా అని పరంధాం అడిగితే, రోజూ దారిలోనే నడుస్తున్నాడు నాన్నా అని అమాయకంగా చెప్పింది గౌతమి. తల కొట్టుకుని, ఒసేయ్, నేనడిగింది నిన్ను పెళ్లి చేసుకున్నాడికి ఒప్పుకున్నాడా అని.
పెళ్ళా? అసలు బావని చూడాలంటేనే నాకు భయంగా ఉంది. మొన్నేం జరిగిందో తెలుసా అంటూ జరిగిందంతా చెప్పగానే, రాధిక మధ్యలో ఈ పిల్లవరే అని అర్థం కాక అడిగాడు పరంధాం. ఓ, నీకు తెలియదు కదా నాన్నా, ఆ పిల్ల ఎవరంటే అంటూ రాధిక గురించి మొత్తం చెప్పగానే, చూడబోతే పనిచేయడానికి తెచ్చుకున్నట్టుగా ఉంది. సరే కాని నీకు నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి? వాణ్ణి ఎలాగోలా నీ దారిలోకి తెచ్చుకోవే అంటే వాడితో ఇలా తిట్లు తింటున్నావా? నన్నేం చేయమంటావు నాన్నా? ఏమి చేయకే, అలాగే ఉండు నాన్నా అంటూ రాగం తీస్తుంటే, చూడు, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేయకుండా వీలైనంత త్వరగా మీ బావని నీ చుట్టూ తిప్పుకునేలా చెయ్యి. నేను వీలు చూసుకుని వస్తాను. తర్వాత వాణ్ణి నీ దారిలోకి ఎలా తీసుకురావాలో చూద్దామని ఫోన్ పెట్టేశాడు పరంధాం. బావని నా చుట్టూ ఎలా తిప్పుకోవడం? బావ నా వైపు కూడా చూడట్లేదే. ముందైతే చిన్న బావని ఇంప్రెస్ చేస్తే మంచి ఐడియా ఇస్తానన్నాడు. ఎలా ఇంప్రెస్ చెయ్యాలి అనుకుంటూ ఆలోచనలో పడింది గౌతమి. జగన్నాథ్తో కలిసి గార్డెన్లో వాకింగ్ చేస్తున్న రాజగోపాల్ దగ్గరికి వచ్చింది సరయు. పెద్దనాన్న, గార్డెన్ ఎంత బాగుందో, గార్డెన్ కంటే ఎక్కువగా ఇక్కడున్న బర్డ్స్ చాలా బాగున్నాయి అని సంబరంగా సరయు చెప్తుంటే ఆమె తల మీద నిమురుతూ, నీకు నచ్చాయా తల్లి అన్నాడు రాజగోపాల్. చాలా నచ్చాయి పెదనాన్న, ఈ బర్డ్స్ అన్ని చోట్ల ఉండవు, చాలా రేర్గా దొరుకుతాయి. అవునమ్మా, మీ అన్నయ్య వాటిని ఎక్కడి నుండో స్పెషల్గా తెప్పించాడు. నేను ఊరెళ్ళేటప్పుడు నాకు కూడా కొన్ని ఇవ్వచ్చు కదా. పిచ్చిదానా, అడిగి తీసుకోవడమేంటే, నీకెన్ని కావాలంటే అవి తీసుకెళ్ళు, వాటిని స్పెషల్గా మీ అన్నయ్య ప్యాక్ చేసి ఇస్తాడు అంటూ వచ్చింది శారదమ్మ. Thanks పెద్దమ్మ, your so sweet అంటూ ఆమె బుగ్గలు లాగుతుంటే, అల్లరి పిల్ల అని తల మీద మొట్టి, ఇంతకీ ఈ అల్లరి పిల్లకి సంబంధాలేమైనా చూస్తున్నావా జగ్గు అని అడిగింది శారద జగన్నాథ్ని. ఆ మాటకి సిగ్గుతో తలొంచుకుంది సరయు. లేదు వదినా, తను ఒకరిని ఇష్టపడింది, నేను కూడా యాక్సెప్ట్ చేశానన్నాడు జగన్నాథ్. రాజగోపాల్ సంతోషంగా, అలాగా, మరి వచ్చి నాలుగు రోజులైనా ఈ మాట చెప్పలేదేంట్రా? ఇంతకీ ఎవరా అబ్బాయి, చదువుకున్నాడా, ఆస్తిపాస్తులున్నవాడేనా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. నవ్వుతూ సంజయ్ పరిచయమైన దగ్గర నుండి మొత్తం చెప్పి, సంజయ్ చాలా మంచివాడన్నయ్యా, దానికి మించి సంస్కారం ఉన్నవాడు. అందుకే వాళ్ళ ప్రేమని వద్దని చెప్పడానికి నాకే కారణం కనిపించలేదు. పైగా సరయుని నాలాగా చూసుకుంటాడన్న నమ్మకం నాకుంది అన్నాడు జగన్నాథ్. చాలా సంతోషం తమ్ముడు, నేను చేసిన తప్పు నువ్వు చేయలేదు. ఇంతకీ ముహూర్తాలు ఎప్పుడు పెట్టిస్తున్నావు?
ముహూర్తాలా? తను కొంచెం సెటిల్ అయ్యే వరకు ఇప్పట్లో పెళ్ళొద్దని టూ ఇయర్స్ టైం అడిగాడు పెదనాన్న అని దిగాలుగా చెప్పింది సరయు. సెటిల్ అయ్యాక నేను పెళ్లి చేసుకుంటానన్నాడంటే అతను ఖచ్చితంగా నిన్ను బాగా చూసుకుంటాడమ్మా. కొద్ది రోజులు వెయిట్ చేయడంలో తప్పు లేదులే అని రాజగోపాల్ అంటే నవ్వుతూ తలోంచుకుంది సరయు. ముందు అబ్బాయిని మేము ఒకసారి చూడాలి జగ్గు, వీడియో కాల్ చేయి. అవును జగ్గు, నాకు కూడా అబ్బాయిని చూడాలనుంది, తొందరగా చేయరా అని రాజగోపాల్ శారదమ్మ ఇద్దరూ ఒకేసారి అడగడంతో, కానీ పెద్దనాన్న ఇప్పుడు అక్కడ రాత్రి కదా, పొద్దున్నే మాట్లాడదాం. అది నిజమేలే, ఏదైతేనేం ఒకరోజు ఈరోజు మంచి శుభవార్త విన్నాను. మన సరయు పెళ్లి మాత్రం ఎవ్వరూ ఊహించనంత వైభవంగా జరిగించాలి అంటూ మాటల్లో పడ్డారు అందరూ. తన మీద వాళ్లకున్న ప్రేమకి చాలా సంతోషంగా అనిపించింది జగన్నాథ్ సరయులకి.